హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొన్న ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి, haldi function అని. సో ఈరోజు haldi function ఎవరిదంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ కూతురుదనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ అక్క ఉన్నారు కదా, సో వాళ్ళ కూతురు అంటే మా అక్క వాళ్ళ చిన్న పాపది. మా అక్కకి ఇద్దరు పాపలు అనమాట. పెద్ద పాపది ఆల్రెడీ 2022లో half saree function చేశారండి. అది నేను మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను రీసెంట్గా, మీరు చూసేయండి. తిను చిన్న పాప అనమాట, అన్షు. నిక్ నేమ్ అన్షు, మేమందరం అన్షు అని పిలుస్తాము. సో ఒరిజినల్ నేమ్ ఏమో హెలెనా రెడ్డి అనమాట. నాకు ఈ పాప అంటే చాలా ఇష్టం అండి. నేనే పెంచుకున్నాను తన్ని. సో నాకు చాలా ఇష్టం మా పాప అంటే. నేనంటే కూడా తనకి చాలా ఇష్టం అనమాట. సో ఫంక్షన్ విషయానికి వస్తే చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారండి. అస్సలు ఊహించలేదు. అంటే మా రిలేటివ్స్లో చాలా ఫంక్షన్స్ జరిగాయి కానీ ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. ఇంకా చిన్న పాపని కూడా చాలా గ్రాండ్గా చేశారనమాట. సో ఇద్దరిది చాలా బాగా చేశారండి. కాకపోతే ఇయర్కి ఇయర్కి ఇంకా మారుతూ ఉంటుంది కదా, ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి. సో అందుకనే చాలా బాగా అనిపించింది. ఎందుకో డెకరేషన్ చూస్తే కూడా మీరు అందరూ చూడొచ్చు, డెకరేషన్ చాలా బాగా చేశారు. సో ఇక్కడ అందరినీ మా రిలేటివ్స్ అందరినీ నేను చూపిస్తున్నాను అనమాట. అందరికీ నేను చెప్తున్నాను, ఇగో నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను, మీరు అందరూ హాయ్ చెప్పండి అనేసి అయితే నేను చెప్తున్నాను అందరికీ. ఇక్కడ మా అక్క అనమాట, ఎల్లో కలర్ శారీ, మా ఓన్ సిస్టర్. సో వాళ్ళ బాబు. అండ్ ఇక్కడ మా డాడీ, మా పెదనాన్న, మా పెద్దమ్మ, మా పెద్దత్త, పెద్దనాన్న అందరూ ఉన్నారండి. ఒక్కరు కాదు, ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. దూరం నుంచి కూడా వచ్చారు మా పెద్దత్త, మా పెద్ద మామయ్య. వాళ్ళు పాస్టర్స్ అనమాట. సో మాది ఏ ఫంక్షన్ అయినా సరే మేము ఫస్ట్ ప్రేయర్తో స్టార్ట్ చేస్తామండి. సో అందుకనే తనకి ప్రేయర్ చేయాలనేసి అయితే మేము అక్కడ కూర్చోపెట్టాము. సో మా పెద్ద అత్తయ్య, పెద్ద మామయ్య పాస్టర్స్ కాబట్టి ఆ కార్యక్రమం అంతా వాళ్ళే నడిపించారండి. సో అక్కడ మా చిన్న పాప చూస్తున్నారు కదా, మొత్తం డెకరేషన్ అంతా పాడు చేస్తుంది, పూలన్నీ తీసేస్తుంది. వాళ్ళు ఎంత బాగా చేశారు చూసారు కదా డెకరేషన్, కానీ మా పాప అంతా పాడు చేస్తుందండి, మా పెద్ద పాప. చిన్న పాప అయితే పడుకుంది చక్కగా. నాకు డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చిందండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అయిందండి, ప్రేయర్. సో ఇక్కడ మా చిన్న మావయ్య సాంగ్స్ పాడుతున్నారండి. అంటే పిల్లలు అల్లరి అదంతా డిస్టర్బెన్స్గా ఉందనేసి అయితే నేను వాయిస్ మ్యూట్ చేశాను అనమాట. సో చాలా బాగా పాడతారు సాంగ్స్ అయితే మా మావయ్య.
ఇక్కడ మా పెద్దమ్మ, మా ఆంటీ, ఇక్కడ అందరూ మా కజిన్స్ అనమాట. మా మమ్మీ, మా అక్క, మా పెద్ద పెద్దమ్మ, మా బావ అందరూ ఉన్నారండి అక్కడ. మా వదినలు, అన్నయ్యలు, బావలు అందరూ ఉన్నారు. సో వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడు మా అత్త అయితే ప్రేయర్ చేశారండి. సో చూస్తూ ఉండండి.
చేస్తున్నాము. ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినము, దీనిని బట్టి ఉత్సహించి సంతోషించుడని వాక్యంలో వ్రాయబడి ఉన్న రీతిగా ఆ బిడ్డను బట్టి మేమందరం కూడా సంతోషిస్తూ మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమము మర్యాదగాను క్రమముగాను కేవలం మీకు మహిమకరంగా మా అందరికీ ఆశీర్వాదకరంగా మార్చమని ప్రత్యేకంగా సంధ్యాను శ్రీనును మీరు జ్ఞాపకం చేసుకొని వారిని ఇచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనం చెల్లిస్తూ ఆ కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం. మీ రెక్కల నీడను కాచి కాపాడండి. నిరంతరము మీ యొక్క సన్నిధిలో వారు ఒలివ మొక్కల వలె పెరిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ మెండైన దీవెనలతో వారిని నింపి తృప్తిపరచమని ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని దీవించండి. రాలేని బిడ్డల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఇలాంటి సంతోషాన్ని మీరు ఇచ్చి ఈ నూతన సంవత్సరం, పాత సంవత్సరం నాయన మేము కొద్ది దినాల్లో మీ జన్మదిన వేడుకల్లో ప్రారంభం చేయబోతున్నాం నాయన. ఈ నూతన యొక్క జన్మదిన వేడుకలు, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు మాకు, మా బిడ్డలకు, వారి బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించి మా అందరి జీవితముల ద్వారా మీరు మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని ఈ మనవులన్నీ మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇక్కడ మా పెద్ద అత్తయ్య, పెద్ద మామయ్య అయితే అక్షింతలు వేస్తున్నారు. సో అందరూ వేశారండి, కానీ కొంతమంది మాత్రమే నేను వీడియో తీయగలిగాను. అంటే పిల్లలు ఉన్నారు కదా, ఏడిపిస్తున్నారని అయితే వీడియో తీయలేకపోయాను.
ఇక్కడైతే అక్క, వదిన అనమాట. వదిన వాళ్ళ పాప. అండ్ ఇక్కడ అక్క, బావ అనమాట. సో ఇద్దరు మమ్మీ డాడీ, అన్షు వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. సో ఇద్దరు. అండ్ ఫోటోగ్రాఫర్ చెప్తున్నాడు ఇలా పోజెస్ పెట్టండి అనేసి. సో వాళ్ళకి అర్థం కావట్లేదు, అందుకని నవ్వుతున్నారు. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, కంప్లీట్ ఫ్యామిలీ. ఇంకా చాలామంది ఉన్నారండి, చాలా అంటే చాలామంది ఉన్నారు. కొంతమంది యూకేలో ఉన్నారు, చాలామంది మిస్ అయ్యారనమాట. సో ఉన్న వాళ్ళు మాత్రం వచ్చారు. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ, అంటే మా మమ్మీ వాళ్ళ అక్క అనమాట. మా పెద్దమ్మ, మా పెదనాన్న, అన్షుకి అమ్మమ్మ, తాతయ్య. అండ్ ఇక్కడ కంప్లీట్ ఫ్యామిలీ అనమాట. సో అన్షు వాళ్ళ అక్క, మమ్మీ డాడీ అనమాట. తన పేరు సమ్ము అనమాట, హెవెనా రెడ్డి. సో చిన్న బాబు మా ఇంకొక కజిన్ వాళ్ళ బాబు అనమాట. సో వీడితో కంప్లీట్ అయింది వీడియో, ఇంకా తీయలేకపోయానండి. సో మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఇవాళకి ఇది వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.